హలో అండి, welcome back to our channel. ఈరోజు బొద్దింకలను తరిమి కొట్టే ఒక మంచి హోమ్ మేడ్ రెమెడీతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. మంచి రెమెడీ అండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నేను చాలాసార్లు ట్రై చేశాను. మా ఇంట్లో ఇప్పుడు అసలు ఒక్క బొద్దింక కూడా వెతికినా కూడా కనిపించదండి. నేను అప్పుడు బొద్దింకలు లేకపోయినా కూడా అప్పుడప్పుడు ఇది స్ప్రే చేస్తే కనుక ఇతరత్ర చీమలు కానీ వేరే పురుగులు కానీ ఏమీ రావండి ఈ స్మెల్కి. ఈ స్మెల్ మనం పీల్చుకున్నా మనకు కూడా మంచిదేనండి, ఎటువంటి హాని చేయదనమాట. మనం మార్కెట్ నుంచి ఇలా ఎలాంటి కెమికల్స్ ఉన్న స్ప్రేలు ఏవి తీసుకురాకుండా ఇంట్లోనే చక్కగా తయారు చేసుకోవచ్చు. అయితే బొద్దింకలు రాకుండా ఉండడానికి ఇంకా కొన్ని మనము చేసుకోవాల్సినవి కూడా ఉంటాయండి ఇంట్లో. అసలు కిచెన్లో కానీ ఇంట్లో ఎక్కడ కానీ బొద్దింకలను చూస్తే చాలండి, ఒకలాంటి ఎలర్జీ జిగుప్స అనమాట. నెక్స్ట్ ఇవి చాలా రోగాలకి కారణమవుతాయండి. ఇవి మనం ఇంట్లో నుంచి ఎంత త్వరగా తరిమి కొడితే మనం కూడా అంత ఆరోగ్యంగా ఉండగలుగుతాం. బొద్దింకలు ఇంట్లో ఉంటే మనం ఎన్ని హెల్త్ టిప్స్ పాటించినా కూడా అవి వర్క్ అవ్వవండి. బొద్దింకల వలన అంత రోగాలన్నమాట. అయితే ముందుగా ఈ బొద్దింకలు, చీమలు, పురుగులు రాకుండా ఉండడానికి మనము పరిశుభ్రంగా ఉంచుకోవాలండి కిచెన్ని. ఎప్పుడు కూడా ప్రతిరోజు నైటు నీట్గా క్లీన్ చేసేసి ఉంచుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత నిమ్మరసము నీటిలో కలుపుకొని స్ప్రే చేసినా కూడా బొద్దింకలు రావండి. లేదు అనుకుంటే వెనిగర్, వెనిగర్ స్మెల్ అయితే అస్సలు పడదండి బొద్దింకలకి. ఆ వెనిగర్ని కూడా వాటర్లో కలిపేసి స్ప్రే చేసేసి ఆ నైట్ అంతా వదిలేస్తే కూడా బొద్దింకలు, చీమలు ఏమీ రావండి. ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా చెత్త చెత్తగా ఉంచామనుకోండి మన మనసుకు బాగోదు, ఆ బొద్దింకలకి చీమలకి అన్నిటికీ ఆవాసం అవుతాయి. ఇంత చెత్తగా ఉంటే చీమలు బొద్దింకలు రాకపోతే ఇంకేం వస్తాయండి. అందుకే పరిశుభ్రతకి పెద్దపీట వేయాలి. తరువాత మనం ఒక త్రీ మంత్స్కి ఒకసారి అయినా సరే ఇలాగా కబ్బోర్డ్స్లోని ఆ ట్రేలన్నీ తీసేసి మొత్తం క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసేసి వేప నూనెతో ఒకసారి స్ప్రే చేసిస్తే మనం, ఎందుకంటే అస్తమానం ఆ లోపలవన్నీ తీయలేం కనుక తీసినప్పుడు మూడు నెలలకో ఆరు నెలలకో ఎప్పుడు తీస్తే అప్పుడు తీసి లోపల మొత్తం అంతా వేప నూనె స్ప్రే చేసేయాలండి. స్ప్రే చేసి క్లాత్తో మొత్తం స్ప్రెడ్ చేసేయాలన్నమాట. స్ప్రెడ్ చేసేసి వదిలేయాలి. ఇంకా అప్పుడు కూడా రావన్నమాట మనకి చీమలు రావు, బల్లులు రావు, ఈ బొద్దింకలు రావు. మొత్తం అలా తుడిసేయాలండి. మొత్తం క్లీన్ చేసిన తర్వాత మనము స్ప్రెడ్ చేసేయాలన్నమాట వేప నూనెని. తర్వాత ఇప్పుడు ఇంకా మనం ఎక్కువగా ఉపయోగించేది ఎటువంటి హా హాని లేనిది ఇంకొకటి చెప్తానండి.
ఇప్పుడు మనం కిచెన్ అంతా ఇలా నీట్గా చేసుకొని పడుకునేటప్పుడు మొత్తం డ్రై చేసేయాలండి. ఈ రెమెడీ ఉపయోగించే ముందు తడి ఉండకుండా డ్రై చేసేయాలి. మొత్తం ఒక ఎండు గుడ్డతో తుడిసిస్తే కనుక చక్కగా ఇలా ఆరిపోతుంది. ఈ రెమెడీ మనం నైట్ టైం పడుకునేటప్పుడు చేసుకుంటే చాలా మంచిది, వర్క్ బాగా అవుతుందన్నమాట. దానికోసం నేను మీ ఏరియా బట్టి అండి, నాకు చిన్నదే కాబట్టి జస్ట్ మీకు చూపించడానికి నేను చేస్తున్నాను. ఎందుకంటే నాకు ఎక్కడ బొద్దింకలు లేవండి. నాకు ఇంతకుముందు ఉండేవి. నేను ఈ రెమెడీస్ పాటించి చాలా వరకు వదిలించేశాను. ఇప్పుడు అస్సలు మా కిచెన్లో ఎంత వెతికినా దొరకవండి. కిచెన్లో కాదు, ఇంట్లో ఎక్కడ దొరి వెతికినా కూడా బొద్దింక అనేది ఉండదన్నమాట. ఇప్పుడు ఈ రెండింటి మిశ్రమాన్ని మనం ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని ఆ గిన్నెతో పాటు ఆ పొడిని మనము ఎక్కడంటే అక్కడ అలా పెట్టుకోవచ్చండి. పెట్టుకుంటే ఆ స్మెల్ అలాగా మూత పెట్టకుండా అలా ఓపెన్గా ఉంచేయాలన్నమాట. ఇలాగా ట్రేల్లో పెట్టుకోవచ్చు. తర్వాత ఇలాగా స్టవ్ పైన పెట్టేసి రాత్రంతా వదిలేయవచ్చు. స్టవ్ పైన స్ప్రింకిల్ చేయకుండా అలాగా ఆ గిన్నెతో పాటు పెట్టేయాలండి. ఎందుకంటే మండే గుణం ఉంటుంది కదా కర్పూరానికి, ఎందుకో రాత్రికి ఎవాపరేట్ అయిపోయినా మనం పొద్దున్న లేసి వెలిగించినప్పటికి ఎక్కడైనా చిన్నది ఉన్నదనుకోండి, మనకి ఏదైనా మనం చేసేటప్పుడు అది మనకి హాని జరగకూడదనమాట. తర్వాత ఇలాంటి ట్రేల్లో కూడా పెట్టేసి మనం క్లోజ్ చేసేస్తాం కదా, ఆ స్మెల్కి ఇంకా ఏమన్నా ఉంటే కనుక పోతాయన్నమాట. అలా ఓపెన్గానే ఉంచాలి. తర్వాత సింక్లో ఇలాగా స్ప్రింకిల్ చేసేయాలి. సింక్లోను కౌంటర్ టాప్ పైన ఇలా స్ప్రింకిల్ చేస్తే మనకి ఎక్కువగా పరిశుభ్రంగా లేకపోయినా, తడి ఎక్కువగా ఉన్నా, ఆరకపోయిన తడి ఉంటుంది చూడండి, అలాంటి దగ్గరికి ఎక్కువ వస్తాయండి. ఎంగిలి గిన్నెలు కూడా ఎక్కువ వస్తాయి బొద్దింకలు. అలాంటివి ఏమీ లేకుండా ఒకవేళ ఉన్నా ఇలాంటి చిట్కాలు పాటిస్తే కనుక ఈజీగా మనము తరిమి కొట్టేయవచ్చండి బొద్దింకల్ని. బొద్దింకలు మన ఆరో ఆరోగ్యానికి చాలా హానికరము. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.